Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఇప్పుడు శ్రీ గురు చరిత్ర యొక్క పారాయణంలో మొదటి అధ్యాయంకి సంబంధించి ఫస్ట్ కథ ప్రారంభము అండి. ఫస్ట్ మనం ఏం చెప్పుకున్నాము? వాసుదేవానంద సరస్వతి మరియు గంగాధర సరస్వతి యొక్క ఉపోద్ఘాతం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో కథ ప్రారంభం గురించి తెలుసుకుందామండి. ఏం చెప్పారు మరి ఒకటో అధ్యాయంలో అనేటువంటిది. గాంధర్వ నగరంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామి మహిమ లోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి పెళ్లి కాని వారు పెళ్ళి, సంతానము లేని వారు సంతానము, పేదవారు ధనము, ఇలా ఎవరికి అవసరమైనవి వారు పొందుతున్నారు. ఎక్కడ? గాంధర్వ నగరంలో. వారిని దర్శించాలనుకున్నప్పుడే కోరినవి నెరవేరుతున్నవి అన్నవారు ఉన్నారు. నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురి అయి ఎన్ని చేసినా ఒకటి తీరక, ఒక్కటి కూడా తీరక ఎంతో వ్యాకులపడ్డాడు. అంటే చాలా బాధపడ్డాడు అన్నట్టు. ఇప్పుడు నామధారకుడి గురించి కథ అనేటువంటి ప్రారంభమవుతుందండి. ఈ నామధారకుడి ప్లేస్లో ఇప్పుడు ఈ కథ చదివేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఊహించుకోండి. ఇప్పుడు మీరు ఈ కథ చదువుతున్నారు కదండి, ఇప్పుడు నిన్ను నువ్వు ఊహించుకో ఇప్పుడు ఈ కథలో, అప్పుడు నీకు కథ అనేటువంటిది పూర్తిగా అర్థమవుతుంది. నామధారకుడి ప్లేస్లో నువ్వు ఉన్నావని అర్థం చేసుకొని కథ అనేటువంటిది ప్రారంభించు. ఇప్పుడు చూద్దాం. అలాంటి పరిస్థితులలో అతడు శ్రీగురుని మహత్యం గురించి విని వారి దర్శనంతో కానీ అవి తీరవని నిశ్చయించుకున్నాడు. ఎవరి దర్శనంతో? శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనంతో తప్ప అతని యొక్క కోరికలు తీరవని నిశ్చయించుకున్నాడు. అది లభించకుంటే తన జీవితమే వ్యర్థము అని తలచి నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ ఆకలి దప్పులు కూడా మరిచి కాలినడకన ఆ గ్రామాన్ని సమీపించాడు. ఏ గ్రామం? గంధర్వ నగరం అనేటువంటి గ్రామాన్ని సమీపించాడు. ఆయన దర్శనం అవ్వకుంటే ప్రాయోపవేశం చేయదలుచుకొని అతడు శ్రీగురుని స్మరించి ఇలా మొరమెట్టుకున్నాడు. శ్రీగురునితో చెప్తున్నాడు అన్నట్టు తన బాధను. ఎవరు? నామధారకుడు చెప్తున్నాడు అన్నట్టు. అందరి కష్టాలు తొలగించే మీ నామస్మరణతో నా కష్టాలు ఎందుకు తొలగడం లేదు స్వామి? అందుకు నా పాపాలే కారణమైతే సర్వపాపహరమైన మీ నామం వాటిని ఎందుకు నశింపజేయలేకపోతుంది అని అడుగుతున్నాడు స్వామిని. అన్ని జీవులను కనికరించే మీరు నన్ను మాత్రం ఎందుకు కనికరించడం లేదు?
గురువే త్రిమూర్తి స్వరూపమని, తలిచిన వెంటనే ఫలితమిస్తాడని వేదాలు స్మృతులు చెబుతున్నాయి. ఈ కలియుగంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామియే అంతటి గురువని కీర్తి వచ్చింది కదా. మరి నా పట్ల అదెందుకు నిరూపణ కావడం లేదు? మీరు సాటిలేని పెన్నిది అన్నది నిస్సంశయంగా అందరి అనుభవం ఉన్నను, కానీ నా మనసులో మీపై భక్తి ఎందుకు కలగడం లేదు? నా మనసు మీపై స్థిరంగా నిలబడడం లేదెందుకు? మీరే నా తల్లి, తండ్రి, గురువు, దైవము, తోడు, నీడ అని నమ్మి ఇప్పుడు మిమ్మల్నే ఆశ్రయించాను. పసితనంలోనే నాకు మీ పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారు. పరమాత్మ, మీరు దీనుల పాలిటి కల్పవృక్షము, దయాళువు, మహాదాత. దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటిని పోషిస్తున్న మీరు నన్ను ఉపేక్షిస్తున్నారెందుకు? మీరు సర్వసాక్షి అని వేదాలు చెప్తున్నాయి కదా. మరి నా దుస్థితి మీకు తెలియడం లేదా? ఎవరిని ఉపేక్షించని మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? నేను మీకేమీ సమర్పించలేదనా? సాక్షాత్తు లక్ష్మీదేవియే సేవకురాలైన మీకు దరిద్రుడైన నేనేమి ఇవ్వగలను? బిడ్డ నుండి ఏమీ తీసుకోని తల్లి స్తన్యమిస్తున్నది. నన్ను అనుగ్రహించే సమయం ఇంకా రాలేదనడం సర్వసమర్థులైన మీకు తగదు. ఇంతకు ముందు మీరే దిక్కని తలిచి నేను మిమ్మల్ని సేవించని మాట నిజమే. కానీ సేవిస్తేనే ప్రసాదించేది దానమెలా అవుతుంది? స్వామి, లౌకికుడైన రాజు కూడా తన సేవకుల వంశంలో పుట్టిన వారిని రక్షిస్తున్నాడు. మా పూర్వీకులందరూ మిమ్మల్ని ఎంతో భక్తి శ్రద్ధలతో సేవించినందుకైనా మీరు నన్ను రక్షించాలి. లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదు చేసుకోనైనా నా రుణం రాబట్టుకుంటాను అని ఎవరంటున్నారు? నామధారకుడు అంటున్నాడు ఇక్కడ. మీరు నాపై కాఠిన్యం వహించినట్లు తోస్తున్నది, అంటే నా మీద మీరు కోపంగా ఉన్నట్టు తోస్తున్నది. అది మీ సాటి వారి పట్ల తగునేమో, కానీ అల్పుడనైన నాయందు తగదు. అంటే నేను ఒక అల్పుడను, నాయందు నా మీద మీరు ఇలా ఉండడము కరెక్ట్ కాదు అని ఆ స్వామికి మొరపెట్టుకుంటున్నాడు తన బాధను.
దీని అంతటి భావము ఏంటిది అంటే, ఒకటి, నిష్ఠా ఓర్మిలతో కూడిన నిరంతర సేవ వలన మాత్రమే భక్తుని హృదయము శుద్ధి అయి ఎప్పుడూ అన్ని జీవులపై వర్షిస్తుండే గురుకృప అనుభవమవుతుంది. సాయిబాబా, రమణ మహర్షి, అక్కల్కోట స్వామి వంటి మహనీయులందరూ చెప్పారు. అనుగ్రహం అన్నది ప్రత్యేకించి ప్రసాదించేది కాదని ముందు ముందు సిద్ధుడు కూడా ఇతడికి చెబుతాడు. రెండవది, గురుభక్తుడు ఏ మహాత్ములను దర్శించినా తనకు గురుకృప లభించేలా ఆశీర్వదించమని కోరాలి. అంతేగాని గురువులు మనం ఎప్పుడైనా కూడా డిమాండ్ చేయకూడదని అర్థం అన్నట్టు ఇక్కడ. నెక్స్ట్, ఇందుకు కారణము నేను చేసిన తప్పులేమో, అజ్ఞానినైనా నాకు దోషాలు చేయడం సహజమే. నా వంటి పాపి లేడు, కానీ మీ వంటి పాపహరుడు కూడా లేడు. కనుక నన్ను ఉద్ధరించు. ఒకవేళ నేను మీ గురించి ఆడిన నిష్ఠూరాలే మీ కాఠిన్యానికి కారణమా? అంటే అప్పుడప్పుడు దేవుని తిడతారు కదా, అలాంటి మాటలే ఇప్పుడు మీరు నా మీద దయ కలగనివ్వడం లేదా, అది కారణమా అని అడుగుతున్నాడు. దయా సముద్రులైన మీరు అలిగిన బిడ్డను తల్లి బుజ్జగించినట్లు నన్ను బుజ్జగించాలి కానీ నాపై అలిగి అనుగ్రహించకుంటే నాకు దిక్కెవరు? అంతే కదండి. ఇప్పుడు మన కష్టాలు వచ్చినాయి, మనం స్వామి మన మీద అలగడము వలన మనం ఎలా బాధపడుతూ ఉంటాము. ఇప్పుడు మనం బిడ్డలం కాబట్టి తల్లి అయితే ఎలా బుజ్జగించి మనకు అన్నం తినిపిస్తుందో, అలాగే ఆ స్వామి కూడా మన మీద కరుణ చూపించాలి అని ఆయన బాధను అతనికి స్వామికి తెలియజేసుకుంటున్నాడు అన్నట్టు. మీరే కనుక కరుణించకపోతే నాకు దిక్కెవరు? లేకుంటే నేను చేసిన తప్పులేమిటో అదేదైనా నాతో చెప్పవచ్చు కదా. ఏమైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయ చూడాలి. మీరే నాకు దిక్కు, మిమ్మల్ని నేను శరణు పొందుతున్నాను. చైతన్యమూర్తివి, దయానిధివి అయిన నీ కారుణ్యం ఏమైంది ప్రభు? మృత్యుముఖంలో ఉన్న నన్నెందుకు ఉద్ధరించకుండా ఉన్నావు? ఇలా దారి పొడవునా నామధారకుడు అనేక విధాలుగా శ్రీగురుని ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు ఖిన్నుడై శోష వచ్చి గంధర్వపురం దగ్గర ఒక చెట్టు కింద పడుకున్నాడు. ఇన్ని అనుకుంటూ వెళ్ళి ఆయన అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు గాంధర్వపురం చేరుకొని. అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతడు శ్రీగురునే స్మరిస్తున్నాడు. కలలో కూడా అతన్ని స్మరిస్తున్నాడు. ఆవు తన నెడబాసి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గరకు వాత్సల్యంతో పరుగున వచ్చినట్లు భక్తుల పాలిటి కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవధూత వేషంలో నామధారకునికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. అవధూత వేషంలో స్వప్నంలో కనిపించాడు అన్నట్టు స్వామి దత్తాత్రేయుడు. ఆయన జడలో విభూది, పులి చర్మము ధరించి ఉన్నాడు. నామధారకుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారము చేశాడు.
చేసి తన పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటితో అభిషేకించి గంధం అలంకరించి పూజించాడు. ఎవరికి? వచ్చినటువంటి నామధారకుడి కలలోకి వచ్చినటువంటి ఆ అవధూత వేషంలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరునికి గంధాన్ని కూడా సమర్పించాడు ఆయన అభిషేకం చేసి. తర్వాత నామధారకుడు కలలోనే స్వామికి ఎంతో భక్తితో సాష్టాంగ నమస్కారం కూడా చేశాడు అన్నట్టు. ఆ దర్శనంతో అతని హృదయం శాంతించి అతని మనసులో ఆ రూపం స్థిరంగా నిలిచిపోయింది అన్నట్టు. ఆ పరమేశ్వరుని యొక్క రూపము, అవధూత యొక్క రూపము అనేటువంటిది స్థిరంగా నిలిచిపోయింది. అప్పుడు ఆ యోగీశ్వరుడు అతనిని లేవనెత్తి ముఖాన విభూతి పెట్టి తలపై చేయి ఉంచి ఆశీర్వదించాడు. ఆ వెంటనే అతనికి మెలకువ వచ్చింది. అయినా తన తలపై ఆ అవధూత చేయి పెట్టిన అనుభవము అలానే ఉన్నది అతనికి. అతడు ఆశ్చర్యపోయి చుట్టూ చూశాడు. అక్కడ మరెవ్వరూ లేరు. అప్పుడు అతడు లేచి తనకు స్వప్న దర్శనం ఇచ్చిన ఆ గురుమూర్తిని స్మరిస్తూ ముందుకు సాగిపోయాడు. ఇదండి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. ఇప్పుడు ఇదంతా అర్థము ఏంటిది అంటే మూడవదే అండి. అతడు చేసిన తప్పేమో ముందు ముందు సిద్ధుడు చెప్తాడు. అయినా దానిని కూడా మన్నించి శ్రీగురుడు అతనికి త్వరలో స్వప్నదర్శనమిస్తాడు. సిద్ధుని దర్శనం సన్నిధి ప్రసాదిస్తాడు. ఈ రీతిన శ్రీగురుడు అతడు కోరిన దానికి శతకోటి రెట్లు అధికంగా అనుగ్రహించి అతనిని తన శిష్యునిగా అంగీకరించారు. స్వప్నంలో లభించే గురు దర్శనము కూడా గురుకృప ఉత్తమమైన శుభసూచకాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అర్థమైంది కదండి. సో ఈ విధంగా ఉంటుందండి. ఫస్ట్ ఆ నామధారకుడికి అయితే స్వప్న దర్శనం కలిగి ఆ గురువును యొక్క రూపం అయితే అతనికి కనిపించింది. ఈ రెండవ అధ్యాయంలో ఏం జరుగుతుంది అనేటువంటిది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఆ గురువు సిద్ధుడు రూపంలో అతనికి దర్శనమిస్తాడు. అతను ఈ కథ మొత్తం చెప్తా ఉంటాడు అన్నట్టు. ఇప్పుడు వరకు మనకు ఆయన కలలో కనిపించాడు అన్న వరకు మనం నేర్చుకున్నాము అండి. ఇది మొదటి అధ్యాయంలో ఉంటుంది. రెండవ అధ్యాయం గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఈ యొక్క వివరణ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.